మా భార్గవ్కి స్నాక్స్ ఇస్తే ఫోర్క్ ఎత్తుక్కొని తీసుకొచ్చుకుంటున్నాడండి. ఇంతకు ఫోర్క్తో తినే స్నాక్స్ ఏందనుకుంటున్నారా? పప్పాయ, కీర దోసకాయ, క్యారెట్ ముక్కలు కోసి ఇచ్చానండి. మా ఇంటి దగ్గర ఈ మధ్య కొత్తగా ఒక షాప్ పెట్టారండి. మందులు వేయకుండా పెంచే కూరగాయలు, పండ్లు అమ్ముతున్నారు. వాటిల్లో ఈ బొప్పాస్కాయ మాత్రం భలే రుచిగా ఉందండి. అసలు తీయగా ఉంది కాయ. మా చిన్నప్పుడు స్నాక్స్ అంటే బోండాలు, బజ్జీలు, పకోడీ అవండి. ఫ్రూట్స్ అవి చాలా తక్కువ అండి అప్పుడు. ఎక్కువగా జాంకాయలు, రేక్కాయలు అవి కనపడేయండి. ఈ బొప్పాయి ఇవన్నీ తక్కువే. మా పిల్లల స్నాక్స్కి వచ్చేటప్పటికి పానీపూరి, చాటు, గోబీ ఇవండి నాలుగు గంటలప్పుడు స్నాక్స్. ఒక యాభై ఏళ్ళు వచ్చిన వాళ్ళ స్నాక్స్ అంటే ఇంక ఈ పండ్లేనండి.
అంటే పిల్లలకి.
పండ్లు, కూరగాయ ముక్కలు నాలుగు గంటలప్పుడు, ఐదింటప్పుడు కోసుకొని తినేసేసి ఒక కప్పు కాఫీనో టీనో తాగేసేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పి ఇప్పుడు చాలా వరకు నాలుగు గంటలప్పుడు పండ్లు, కూరగాయ ముక్కలు ఇవే తింటున్నాము.